Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి మనకు 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి మనకు 15,000 రూపాయలు అయితే మనకు బ్యాంకుల్లో అయితే పడ్డాయండి. అయితే ఈ జిల్లాలకు సంబంధించి మాత్రమే అయితే పడ్డాయి. అయితే ఏ జిల్లాలకు పడ్డాయి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేసి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. అయితే ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి జస్ట్ మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబరు, లేదంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే కనుక ఆధార్ కార్డు నెంబర్ ద్వారా మీ యొక్క డబ్బులు అనేది పడ్డాయా, మీ యొక్క డబ్బులు ప్రజెంట్ ఎక్కడ మనకు స్టాప్ అయినాయి, సో దానికి సంబంధించి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఆ నోటిఫికేషన్స్ మీకు చూపించి స్క్రీన్ పైన మనకు ఏ ఊర్లకు సంబంధించి విడుదల చేశారు, జస్ట్ ఆ ఊరికి సంబంధించి మీకు తెలియజేస్తాను. ఆ ఊరు, సో మీ యొక్క ఊరు అనేది ఆ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో లేని వారు ఉంటే కనుక మీరు చింతించాల్సిన అవసరం అయితే లేదండి. మళ్ళీ మనకు రేపు ఏదైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు ఆ వీడియోలో తెలియజేస్తానండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అయితే పడతాయి కాబట్టి డ్వాక్రా మహిళలు కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. సో ఇవ్వండి నోటిఫికేషన్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే అతివులకు అగ్రతాంబూలం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అయితే ఈ నోటిఫికేషన్లో మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే శ్రీకాకుళం పాత బస్టాండ్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసినట్టుగా చెబుతున్నారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే 332.46 కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. సో మనకు జిల్లాలో మనకు 1,77,304 మంది మహిళలకు సంబంధించి లబ్ధి అయితే పొందినట్టుగా ఇక్కడైతే చెబుతున్నారండి. అలాగే మనకు మహిళలకు సంబంధించి మళ్ళీ మనకు కొన్ని కొత్త బెనిఫిట్స్ కూడా అయితే తీసుకొని వస్తారని చెప్పేసి ఇక్కడైతే మనకు కొయ్యన రామలక్ష్మి గారు అయితే చెబుతున్నారు. అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మహిళా సాధికారతకు చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మహిళలకు సంబంధించి నాలుగో విడతకు సంబంధించినటువంటి వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు మనకు టోటల్గా మనకు 85,105 మంది మహిళల ఖాతాలో జమ చేశారు. 159.57 కోట్ల రూపాయలు అయితే లబ్ధి అనేది జరిగింది. అలాగే మనకు ఈ అమౌంట్ అనేది మనకు భీమవరం ప్రకాశం చౌక్కి సంబంధించి అయితే కలెక్టర్ గారు అయితే లబ్ధిదారులకు అయితే చెక్కులు పంపిణీ చేసి విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే అక్క చెల్లెమ్మలకు ఆర్థిక చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 172.6 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. 91,767 మంది మహిళల ఖాతాల్లో ఈ లబ్ధికి సంబంధించి డబ్బులు అయితే పడ్డాయి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మహిళలకు ఆర్థిక చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు ఇక్కడ 151.75 కోట్ల రూపాయలు అయితే ఈ చేయూతకు సంబంధించి విడుదల చేశారు. అలాగే మనకు ఈ అమౌంట్లు చూసుకున్నట్లయితే మనకు 60 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారండి. అయితే మనకు ఇది మనకు రాయచోటికి సంబంధించి అయితే పడింది. రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు, మదనపల్లి, పీలేరు, తాంబళ్ళపల్లికి సంబంధించి ఈ డబ్బులు అనేవి పడ్డాయి. అలాగే మనకు లబ్ధిదారులకు సంఖ్యను కూడా అయితే ఇచ్చారు. 14,927 మంది రాయచోటికి సంబంధించి పడ్డాయి. అలాగే రాజంపేటకు సంబంధించి 9,477, అలాగే రైల్వే కోడూరుకు సంబంధించి 10,515, మదనపల్లికి సంబంధించి 16,281, పీలేరుకు సంబంధించి 15,764 మంది లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడ్డాయి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే మనకు ఇది వచ్చేసి 88,055 మందికి లబ్ధిదారుల ఖాతాలో 165.10 కోట్ల రూపాయలు అయితే ఈ డబ్బులు అయితే జమ అయ్యాయండి. అయితే మనకు ఇక్కడ రంజిత్ బాషా గారు అయితే మనకు ఈ చెక్కుల పంపిణీ అనేది చేయడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మహిళా సాధికారతకు చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు ఏలూరు కలెక్టర్ చేయూతకు సంబంధించి చెక్కుల పంపిణీ అనేది చేస్తున్నారు ప్రసన్న వెంకటేష్. అయితే మనకు ఇక్కడ 1.14 లక్షల మందికి 215 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అలాగే మనకు మహిళల ప్రగతికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు అమలాపురంకు సంబంధించి చెక్కుల పంపిణీ అనేది చేశారు. అయితే ఇక్కడ మనకు టోటల్గా చూసుకున్నట్లయితే మనకు 45 నుండి 60 ఏళ్ల మధ్యలో వయసులో ఉన్నటువంటి వాళ్లకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు 75,000 రూపాయలు ఒక 4 సంవత్సరాలకు సంబంధించి జమ చేశారు. అలాగే మనకు 89,619 మంది మహిళల ఖాతాల్లో 168 కోట్ల రూపాయలు అయితే జమ చేశారని చెప్పేసి చెబుతున్నారండి. సో ఈ విధంగా మనకేంటంటే ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మనకేంటంటే ఈ జిల్లాలకు సంబంధించి అయితే జమ కావడం అయితే జరిగిందండి. అయితే మనకు ఈ జిల్లాలు ఇప్పుడు ఏదైతే చెప్పానో ఈ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేని వారు తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, ఆ లింక్లో మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అది మొదటి ఆప్షను. అలాగే సెకండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకు 1902 అనే నెంబర్కు కాల్ చేయండి. కాల్ చేసి మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ చెప్పారనుకోండి, సో మీకు డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటి అనేది వాళ్ళు పూర్తిగా కస్టమర్ కేర్కి సంబంధించినటువంటి మహిళ కానీ మా పురుషుడు కానీ ఫోన్ అనేది లిఫ్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ సంబంధించి సమాచారం అయితే చెప్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి మనకు 18,750 రూపాయలు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ 18,750 రూపాయలు అయితే పడ్డాయి. అలాగే మనకు ఈ ఇది మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, ముస్లిమ్స్, సో 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి సో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అయితే డబ్బులు అనేవి 15,000 రూపాయలు ఈ జిల్లాకు సంబంధించి అయితే పడ్డాయండి. అలాగే మనకు ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మనకు కొద్ది కొద్దిగానే అయితే అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు. అలాగే మనకు ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు కూడా ఆల్మోస్ట్ మనకు ఎక్కువ పర్సెంట్ లేకుండా మనకు కొద్ది కొద్దిగానే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తున్నారండి. అయితే దీనికి సంబంధించి ఎందుకు విడుదల చేస్తున్నారనే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా మనకి ఏంటంటే ఎక్కువ అమౌంట్ అనేది విడుదల చేయలేము. సో కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది విడుదల చేసుకుంటూ వస్తున్నాము. సో దయచేసి ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత దీనికి సంబంధించి అయితే మేము విడుదల చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. సో ఈ విధంగా మనకి ఏంటంటే ఈ నోటిఫికేషన్స్ అనేది మనకు అయితే రావడం అయితే జరిగింది. అలాగే మనకు ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకి ఏంటంటే కొంతమంది డబ్బులు పడవ అని చెప్పేసి కూడా అయితే మనకు అనుకుంటున్నారు. సో డబ్బులు అయితే పడతాయండి. మీ యొక్క డబ్బులు ఒకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కిన తర్వాత కంపల్సరీగా అయితే పడతాయి. కొంచెం మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి కూడా మనం అయితే కొంచెం వెయిట్ అయితే చేయండి, అంటే ఓపిక అనేది ఉండాలండి. సో మనకైతే డబ్బులు అయితే పడతాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇదండి మనకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి మనకు 18,750 రూపాయలు కానివ్వచ్చు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు కానివ్వచ్చు ఈ జిల్లాలకైతే పడ్డాయి. రేపు ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.